సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని ఇరవయవ వార్డు శ్రీ సాయి భగవాన్ కాలనీలో అపార్ట్మెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆత్మీయ సన్మాన సభ నిర్వహించారు ఈ సందర్భంగా అపార్ట్మెంట్ అసోసియేషన్ అధ్యక్షుడు రాజిరెడ్డి ప్రధాన కార్యదర్శి కృష్ణారెడ్డి ట్రెజరర్ కోటేశ్వరరావు స్థానిక తాజా మాజీ కౌన్సిలర్ అనిరుద్ధును వివిధ అపార్ట్మెంట్ల అధ్యక్షులతో కలిసి ఘనంగా సత్కరించుకున్నారు ఈ సందర్భంగా అపార్ట్మెంట్ వాసులు మాట్లాడుతూ తమ వార్డులోని అపార్ట్మెంట్లందరికీ వాటర్ సమస్య అధికంగా ఉండేదని ఆ సమస్య పరిష్కరించిన వ్యక్తి మా కౌన్సిలర్ అని కొనియాడారు ఏ సమస్య ఉన్నా ఫోన్ చేసిన వెంటనే స్పందించి సమస్యను పరిష్కరించే విధంగా చూస్తారని అన్నారు అనంతరం తాజా మాజీ కౌన్సిలర్ అనిరుద్ మాట్లాడుతూ ఈ రోజు అపార్ట్మెంట్ వాసులంతా కలిసి ఈ సన్మాన సభ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని రాబోయే రోజుల్లో కూడా అపార్ట్మెంట్ వాసులకు మరియు కాలనీ వాసులకు ఎలాంటి సమస్య ఉన్నా వాటిని పరిష్కరించే విధంగా ముందుకు వెళ్తానని అన్నారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అమీన్పూర్ మాజీ సర్పంచ్ కోకా శశికళ యాదవ్ రెడ్డి అపార్ట్మెంట్ అధ్యక్షులు జనరల్ సెక్రటరీలు అపార్ట్మెంట్ వాసులు కాలనీ వాసులు తదితరులు హాజరయ్యారు అంటే ఒక టూ ఎస్ దాకి రోడ్కి వెళ్ళాలంటే జస్ట్ ఒక నార్మల్ వర్షం కురిసిందంటే మొత్తం రోడ్లన్నీ కూడా వెళ్ళే ఉండే కదా ఫుల్ వాటర్ ఫ్లడ్ లా ఉండేదన్నమాట సో అందరూ జరిగారు ఏం చేశారంటే ఒక ఫ్లో క్రియేట్ చేశారు తొందరగా రావాలి కంగ్రాచులేషన్స్ అండ్ గ్రాండ్ సక్సెస్ ఆఫ్ యువర్ పార్ట్ ఆఫ్ పొజిషన్ నాని సినర్జీ రెసిడెన్సీ కావాలి ప్రెసిడెంట్స్ ఎవరు ఉన్నారు సాయి పృథ్వీ రెసిడెన్సీ చెప్పాలి రండి సాయి పృథ్వీ రెసిడెన్సీ కాన్సీ వచ్చి కొంచెం చెప్పాలంటే మేమిద్దరం చాలా వాటర్ గురించి చాలా తిప్పల పడ్డాం వాస్తవం చెప్పాలని మిషన్ బాదీనాథ్ గురించి దాదాపు ఒక ఇరవై సార్లు మీట్ అయ్యి ఇక్కడ పోయి ఈ మున్సిపాలిటీ ఆఫీస్ పోయి ఆ మున్సిపాలిటీ ఆఫీస్ పోయి ఎస్ఆర్ నగర్ సరూర్ నగర్ కూడా అక్కడ కూడా జరిగింది ఇంకా బట్టి ఈ కాలనీకి ఫస్ట్ మేడం సర్పంచ్ ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి మళ్ళీ కౌన్సిల్ ఇప్పుడు అభివృద్ధి చేశారు హనుమతి రెడ్డి గారు గర్వంగా చెప్పుకోవాల్సిన విషయం ఇది ఈ సమయం లేదు కాబట్టి నేను ముగిస్తాను కార్యక్రమానికి చాలా మంచిగా అనిపించింది నాకు ఎందుకంటే ఏది చెప్పాలనుకున్న అందరూ అపార్ట్మెంట్ వాసులు చెప్పేశారు నేను ఈ అనుబంధం ప్రేమని ఎప్పుడు మర్చిపోను ఎందుకంటే ఈ ఐదేండ్లు నేను ఏ రోజు ఇది బయట వాళ్ళు మనవాళ్ళు అని నేను ఎప్పుడు భేదంతో చూడలేదు ఇంకొక విషయం ఏంటంటే ఇండిపెండెంట్ హౌస్లు అపార్ట్మెంట్లు అందరూ ఒక్కటే మీరు కలిసి ఉండాలి మీరందరూ ఎప్పుడు మీ కష్టాలు సుఖాలు ఒకరికొకరు పంచుకోవాలని అందరూ కలిసి ఉండాలని ఏ రోజు నేను ఆ భేదం చూపించలేదు అపార్ట్మెంట్ వాసులు అడిగిన అపార్ట్మెంట్ వాసులు చేశాను ఇండిపెండెంట్ వాసులు అడిగిన ఇండిపెండెంట్ వాసులకు చేశాను ఇది నాది ఇది వాళ్ళది అని ఎప్పుడు చూపించలేదు డ్రైనేజ్ కానీ వాటర్ లైన్ కానీ డ్రైనేజ్ కానీ మళ్ళీ సీసీ రోడ్లు కానీ ఇక్కడ స్లోప్ ఉంది ఇక్కడ హైట్ ఉంది ఇక్కడ మన వాళ్ళు ఇక్కడ మన వాళ్ళు కాదు అని ఏ రోజు చూపించలేదు అలాగే కాలనీ పార్క్ విషయం వస్తే కూడా సినర్జీ అపార్ట్మెంట్ వాళ్ళు పెద్దసారి అడిగేవాళ్ళు ఇది మనకా వాళ్ళకా అని ఇది అందరికి సంబంధించిందని నేను పదే పదే చెప్పేవాడిని అది ఎప్పుడూ ఆ మాట కట్టుబడి ఉంటాను అలాగే అపార్ట్మెంట్ వాసులకి ముఖ్యంగా ఉన్న సమస్య ఏంటంటే వాటర్ సమస్య ఉండేది అది నేను ఎలా చేశాను అందరి అందరి మాటల్లో మీరు విన్నారు అది నేను ఒక ఒక కృషితోటి కాదు అపార్ట్మెంట్ వాళ్ళు అందరూ ఒక ఎనిమిది మంది పది మంది అపార్ట్మెంట్ వాళ్ళు ఒక యూనిట్ లాగా నా దగ్గరకు వచ్చిన తర్వాత అది ఒక సంవత్సరం తిరిగాం ఎలా చే నేనే ఒకటినే చేసినాను ఈరోజు అనుకోను ఎందుకంటే ఒకరితోటి అన్ని పనులు కావు ఎందుకంటే ఆ సిస్టమ్ అలా ఉంది అఫీషియల్స్ పొలిటీషియన్స్ ప్లస్ అపార్ట్మెంట్ వాళ్ళు అందరు కలిసి ఒక వన్ ఇయర్ దాని గురించి బాగా కష్టపడి చేశాము వాటర్ లైన్ వే వేసేటప్పుడు కూడా ఇది అపార్ట్మెంట్ వాళ్ళు ఎందుకు వేయాలి ఎందుకు వేయొద్దు అనేది ఏ రోజు భేదాభివాళ్ళు చూపించలేదు అలాగే డ్రైనేజ్ సమస్య చాలా ఉండేది ఎప్పుడూ పొంగేది రోడ్ నెంబర్ టూ నుంచి సాయకాలని బ్రిడ్జి వారికి లైన్ వేసుకెళ్ళాము అది కూడా ప్రజెంట్ ఉన్న చైర్మన్ కానీ వైస్ చైర్మన్ కానీ నేను కానీ సాయకాలని వాసులు కూడా కొద్దిగా స్టార్టింగ్ ఇబ్బంది పెట్టారు తర్వాత వాళ్ళందరూ నువ్వు చేసినటువంటి మంచి పని సాయకాలని వాళ్ళు కూడా నన్ను సపోర్ట్ చేశారు దాన్ని కూడా నేను ఏ రోజు మర్చిపోను ఈ కాలనీని నేను ఏ రోజు ఇది మా కుటుంబ సభ్యులను కోరుకుంటాను ఈరోజు అటువంటి భేదాభిల్లలు చూడాలని ముందు ముందుగా మీరు అందరూ సహకరించాలి నా నుంచి ఎటువంటి పనులు తెలిసి కానీ తెలియగానే కానీ చెప్ తప్పు చేసి ఉండే నన్ను మన్నించాలి మీ ఆశీర్వాదం ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు చెప్పి బాబు మీ ముందుకు తీసుకొచ్చినప్పుడు సాయి కాలనీ కానివ్వండి పట్టణ బృందావన కాలనీ సోదరులను అందరూ కూడా వాస్తవంగా అప్పుడు బాబు ఎవరికి పరిచయం లేదు వాళ్ళు నా మీద విశ్వాసంతో మేము చేసినటువంటి గతంలో అభివృద్ధిని దృష్టిలో పెట్టుకునే పార్టీలకు అతీతంగా ఒక విశ్వాసంతో బాబును అందరూ కూడా సంపూర్ణంగా మద్దతు ఇచ్చి కొన్ని కొన్ని ఇబ్బందులై అనుకున్నంత రాకపోయినా కూడా తీసుకొచ్చి మీరు అందరూ గెలిపించారు ఈరోజు వరకు మీకు అందరికీ కూడా ఈ కాలనీలో ఇంకా కూడా చాలా సమస్యలు ఎందుకంటే ఉన్నాయి ఇప్పుడు ఏమవుతుందంటే నాయకుడిలో బాధర్మం బాగుండాలనుకు అందరం బాగుంటే అంద అందులో మనం కూడా ఉండాలనుకోవాలి కానీ దాంట్లో మేము బాగుంటే బాగుండం అందరూ ఏమైనా పర్లేదు అటువంటి ఆలోచన వచ్చినప్పుడు ఎక్కడ కూడా ఏ నాయకుడికి కూడా నాయకుడు అనే చెప్పుకునేటువంటి అర్హత ఉండదని నేను అనుకుంటాను ఎందుకంటే మీకు తెలుసు మహాభారతంలో అర్జునుడు పాండవుల పక్కన ధర్మం ఉంది గౌరవుల పక్కన అధర్మం ఉంది ఇంతకంటే ఎక్కువ గొప్ప వీరులైనప్పటికీ కూడా ఎవరైతే ఆ కర్ణుడు అంటాడట ఎందుకంటే నేను ధర్మాన్ని పట్టుకొని ఉన్నా ఇక్కడ ధర్మ ప్రకారంగా నడుచుకున్నా ఎక్కడైనా అంటే తను యుద్ధ భూమిలో భూమిని పిండితే నేను ధర్మాన్ని ఇచ్చేసాను ధర్మంగా దానం అడిగితే నీకు నేను ఆయనకు కవచగుండలాలు ఇచ్చాను మరి ఏ రకంగా చూసినా కూడా నేను ధర్మాన్ని పట్టుకునే నేను ఉన్నాను ధర్మం వైపే ఉన్నా అయినప్పటికీ నాకు ఎందుకు ఈ కష్టాలు ఏం తప్పు అని కృష్ణుని అడిగితే ఏమీ లేదు నువ్వు చేసిందంతా ధర్మమే కానీ అధర్మం వైపు ఉన్నావు కాబట్టే నువ్వు ఈ శిక్ష అనుభవించాల్సి వస్తుంది అందుకనే మన కళ్ళ ముందు జరిగినటువంటి అభివృద్ధి కానీ మంచి కానీ ఈ రెండింటినీ కళ్ళకు కనబట కూడా చెప్పకుండా విమర్శించేటువంటి ధోరణితోనే మాట్లాడే వాళ్లకు ఎప్పుడు కూడా వాళ్ళు భగవంతుడితో మమేకం కాలేరు అది వాస్తవాన్ని మనం కూడా గ్రహించుకోవాలి తప్పును అని ధర్మం ధర్మం అని చెప్పగలిగినప్పుడు మాత్రమే ఆ ప్రాంతంలో నాయకుడిగా ఎదుగుతాం అందరం సంతోషంగా ఉంటాం సమిష్టి ఆలోచనలతో గౌరవించబడతాం అలాగే ఈ ప్రాంతంలో రకరకాల ప్రాంతాల నుంచి ఆంధ్ర తెలంగాణ